అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక. మొదటి సమూయేలు 26:25. ఈ దినం ఒక 50 ఆశీర్వచనాలు నేను పలుకుతూ ఉంటాను. మీరు ఆమెనని వాటిని స్వతంత్రించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆమేన్. Praise lord. మొట్టమొదటిగా నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. మొదటి సమూయేలు 25:6, నీకును నీ ఇంటికి నీ కలిగిన అంతటికి క్షేమమౌనుగాక. 31వ వచనం, మనోవిచారమైనను దుఃఖమైనను నీకు ఎంత మాత్రము కలుగకపోవునుగాక. మరి మొదటి సమూయేలు 25:32, దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. 33వ వచనం, నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. 33వ వచనం, బుద్ధి విషయమే నీకు ఆశీర్వాదము కలుగునుగాక. కీర్తన 98:8, ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొట్టునుగాక, కొండలు కూడి ఉత్సాహధ్వని చేయునుగాక. అలాగే 7:29, రెండవ సమూయేలు 7:29, నీ ఆశీర్వాదము నుండి నీ కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. నా కుటుంబం. రెండో సమూయేలు 14:9, నీ మీద దోషము తగులకుండునుగాక. మరి 15:20, కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగాక. మరి 15:20, కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగాక. 16:4, దేవుని దృష్టి అందు నీకు నీవు అనుగ్రహము పొందుదువుగాక. 22:47, నాకు రక్షణాశ్రయదుర్గమైన దేవుడు మహోన్నతుడగునుగాక. 24:23, నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక. కీర్తన 68:19, అనుదినము మా భారము భరించుచున్న దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు, ప్రభు స్తుతినందునుగాక. ఆదికాండం 1:26, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రతి జంతువును ఏలుదురుగాక. 16:5, యెహోవా న్యాయము తీర్చునుగాక. 24:27, దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. 24:66, నీవు వేల వేలకు తల్లి వగుదువుగాక. నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరుచుకుందురుగాక. 27:28, ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. 29వ వచనం, నిన్ను శపించువారు శపింపబడదురు, దీవించువారు నిన్ను దీవించువారు దీవింపబడదురు గాక. 28:24, నీకును నీతో కూడా నీ సంతానమునకును ఆశీర్వాదము దయచేయును గాక.
43:14 సర్వశక్తుడైన దేవుడు మిమ్మల్ని కరుణించును గాక. 23వ వచనం భయపడకుడి, మీకు క్షేమమవునుగాక. 29వ వచనం దేవుడు నిన్ను కరుణించును గాక. నిర్గమ 18:10 మిమ్మును విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక. ద్వితీయోపదేశకాండం 1:11 దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మను ఆశీర్వదించునుగాక. న్యాయాధిపతులు 19:20 నీకు క్షేమమవునుగాక. రూతు 1:8 యెహోవా మీ ఎడల దయచూపును గాక. రూతు 1:9 ఇంట నెమ్మది నొందునట్లు యెహోవా దయచేయునుగాక. 2:4 యెహోవా మీకు తోడై ఉండునుగాక. యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. 2:19 నీ యందు లక్ష్యం ఉంచిన వాడు దీవింపబడునుగాక. 20 వచనం యెహోవా చేత ఆశీర్వదింపబడునుగాక. 4:11 వంశమును వర్ధిల్ల చేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక. 12వ వచనం నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై నీవు ఖ్యాతి నొందుదువుగాక. 4:14 ఈ దినమున యెహోవా స్తుతి నొందునుగాక. ఆయన నామము ప్రకటింపబడునుగాక. మొదటి సమూయేలు 1:17 దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. 18వ వచనం నీవు దేవుని దృష్టికి కృప నొందుదువుగాక. 23 యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక. 2:20 యెహోవా నీకు సంతానమునిచ్చునుగాక. 3:18 యెహోవా తన దృష్టికి అనుకూలమైన దాన్ని ఆయన చేయునుగాక. 15:13 యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక. 17:37 యెహోవా నీకు తోడుగా నుండునుగాక. 19:4 నీవు ఏ పాపము చేయకుందువుగాక. 24:19 ఈ దినమున నీవు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక. మొదటి తిమోతి 1:2 తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును నీ కలుగునుగాక. ప్రకటన 22:21 ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధుల అందరికీ తోడై ఉండునుగాక. యూదా 24-25 వచనాలు తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడటకును తన మహిమ ఎదుట ఆ ఆనందంతో మిమ్మను నిర్దోషులుగా నిలబెట్టకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, దేవా, నీ లేఖనముల యందు ప్రతి దీవెన వాగ్దానము ఆశీర్వాదములు అన్నీ నా కొరకు మా కొరకే నీ గ్రంథంలో దాచబడి ఉన్నవి గనుక అవి మా వినికిడిలోను మా అనుభవంలోను మా జీవితంలోనూ నెరవేర్చమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.